హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము అంబ్రిల్లా మోడల్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం umbrella model long frock cut చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవేంటి అంటే ఫుల్ సర్క్యులర్, అదేవిధంగా హాఫ్ సర్కిల్ అనేవి. ఈ డిఫరెన్స్ అయితే తెలిసిందనుకోండి, మనము ఎలాంటి మోడల్ అయినా ఎలాంటి డిజైనర్ ప్యాటర్న్స్ అయినా మనం స్టిచ్ చేయగలుగుతాము. అవేంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. సో ఇక్కడ మనం ఫస్ట్ బాడీ అయితే కట్ చేసేసుకుందాం, మెజర్మెంట్స్ అయితే నోట్ చేసేసుకున్నాం. ఓకే, ఇది వచ్చేసి మన లైనింగ్ ఫ్యాబ్రిక్. నేను ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ తీసేసుకున్నాను చూడండి, ఎందుకంటే ఫ్రాక్ బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టుకోవడానికి చాలామంది ప్రిఫర్ చేస్తారు కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే ఎక్కువ తక్కువ ఉంది కదా అందుకోసం. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసినాను. ఎందుకోసం అంటే కింద గేరా పార్ట్ దీనికి యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది అందుకోసం. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అనేది కట్ చేయడానికి ఇక్కడ ఇంకొకటి పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకున్నాను. ఇక్కడ కొందరు ఎవరన్నా కావాలంటే హుక్స్ పట్టీలు పెట్టేసుకోవచ్చు, లేదంటే పొట్లీ బటన్స్ అయినా లేదంటే జిప్ అయినా పెట్టుకోవడానికి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నాకు అవసరం లేదు కాబట్టి నేను ఇక్కడ వరకు కట్ చేసేసుకొని ఇక్కడ అటాచ్ అయితే చేసేసుకుంటాను ఈ విధంగా. ఓకేనా, ఇప్పుడు మనం బాడీ కట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నాకు బాడీ యొక్క లెంత్ ఎంత ఉంది అంటే 9.5 ఇంచులకి అయితే పొడుగుంది. ఓకే, ఇదిగోండి 9.5 ఇంచులకు ఒక మార్కింగ్, 10 ఇంచులకి ఇంకొక మార్కింగ్, పైన హాఫ్ ఇంచ్ అనేది మనము కుట్టు కోసం ఈ విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఎందుకంటే ఈ లైన్ స్ట్రైట్గా రాలేదనుకోండి షోల్డర్స్ డౌన్ అయ్యే ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి 24 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 24 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వచ్చింది, 6 ఇంచులు అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ 6 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం అనేసి. సో ఇది వచ్చేసి పాప మెజర్మెంట్ అనేది సేమ్ ఉంది, నడుము అండ్ చెస్ట్ కొలత, అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. నెక్స్ట్ ఇది బోట్ నెక్ స్టైల్లో కట్ చేసేసుకోవాలి కాబట్టి మనకి ఫుల్ షోల్డర్ అయితే తెలవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉందంటే 12 ఇంచులు అయితే ఉంది. 12 ఇంచుల సగం ఎంత, 6 ఇంచులు. చూడండి ఇక్కడికి 6 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఇదే విధంగా ఇక్కడ కూడా ఇంకొక లైన్ డ్రా చేసినాం. ఎందుకోసం అంటే ఇక్కడ చంక మార్క్ చేసేసుకుంటాం కదా, ఈ చంక డౌన్ అనేది ఇలా స్ట్రైట్గా రావడానికి తీసేసుకున్నాను. మరి ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చిన్న పిల్లలు అని చెప్పినాను కదా, మనకి ఎంతో తెలియదు. సో ఈ మెథడ్ అయితే మనకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇక్కడ నేను ఫస్ట్ 5 ఇంచులకి మార్కింగ్ పెట్టేస్తున్నాను. 5 ఇంచులకి మార్కింగ్ పెట్టి కరెక్ట్ అని చెప్తున్నానా, చెక్ చేసుకుందాం అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా కార్నర్ అని, ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఎందుకంటే బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది చంక కొలత అనేది చెక్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 5.5 ఇంచులు అయితే వచ్చేసింది. 5.5 ఇంచులని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది మనకి? 11 ఇంచులు వచ్చింది. మనకు కావాల్సింది ఎంత? 10.5 ఇంచులు. అంటే మనకి ఎంత వచ్చింది? 11 ఇంచులు వచ్చింది. చిన్న పిల్లలది కాబట్టి మనం లూజ్ కావాలి కాబట్టి నేను పెట్టేసుకుంటున్నా 11 ఇంచులకి. లేదు నాకు కరెక్ట్గా 10.5 ఇంచులకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఈ లైన్ని ఇంకొంచెం పైకి జరుపుకొని మళ్ళీ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు లూజ్ కావాలి కాబట్టి 11 ఇంచులకు పెట్టుకున్నాను. ఓకేనా? ఖచ్చితంగా సేమ్ 10.5 కావాలి అంటే ఇదిని పైకి జరుపుకొని చంక మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని తెలవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం? 6 ఇంచులు తీసేసుకున్నాం కదా. నేను నెక్ కోసం 3 ఇంచులు తీసేసుకుంటున్నా. అదేంటకే చిన్న పిల్ల కదా, మరి నెక్ 3 ఇంచులు తీసుకుంటే జారిపోదా అంటారు. సో జారిపోదు, ఎందుకంటే ఇది బోట్ నెక్ స్టైల్లో కట్ చేసుకుంటున్నాం కాబట్టి. బ్యాక్ సైడ్ డీప్ వచ్చేసి మనకి 6.5 ఇంచులు అయితే ఉంది. చూడండి, 6.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ పైన 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకు అంటే పైన బోట్ షేప్లో ఇచ్చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా పైన బోట్ షేప్ మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ కింద డ్రాప్ అనేది పెట్టేసుకుందాం. డ్రాప్ కానీ మీరు ఏ షేప్ అయినా పెట్టుకోండి. ఇక్కడ పైన 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 3 ఇంచులు తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ చిన్న పాప కాబట్టి నేను 2 ఇంచులకి మాత్రమే మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 2, 2.5 తీసుకోండి. లేదు డీప్ ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇందులోనే నేను షేప్ అనేది మార్క్ చేసేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి డ్రాప్ షేప్. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా. ఇదిగోండి, ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు దీన్ని యాజ్ టీజ్గా కట్ చేసుకుందాం.
ఇప్పుడు కింద గేరా పాటు కట్ చేసేటప్పుడు నేను ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా అంటే ఏంటి, హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా అంటే ఏంటి అనేది నేను చూపిస్తాను. సో మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫుల్ సర్కిల్లో కట్ చేసేసుకుందాము, లైనింగ్ వచ్చేసి హాఫ్ సర్కిల్లో కట్ చేసేసుకుందాం. అప్పుడు రెండు డిఫరెన్సెస్ అయితే మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా కట్ చేయాలి అంటే ఫస్ట్ క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేయాలి అంటే క్లాత్ని 4 వరుసలుగా, అంటే ఇప్పుడు నార్మల్గా శారీ ఫోల్డ్ చేస్తాం చూడండి, అదే విధంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేసి పెట్టేసినాను. చూడండి, ఇదిగోండి 4 వరుసలు. ఇక్కడ నేను పిన్స్ పెట్టినాను, ఎందుకోసం అంటే జస్ట్ అది ఫ్యాన్ గాలి కాగడం లేదు అని మాత్రమే ఈ విధంగా పిన్స్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత మనకు కావాల్సిన నడుము కొలత ఎంత అంటే మనకు కావాల్సిన నడుము కొలత వచ్చేసి 24 ఇంచుల నడుము కొలత ఉంది. కానీ ఇటు సైడ్కి ఒక 1 ఇంచు, ఇటు సైడ్కి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే మొత్తం ఎంత అవుతుంది? 24 ప్లస్ 2 ఇంచులు 26 ఇంచుల నడుము కొలత సెట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నడుము కొలత ఎప్పుడు కూడా ఇదిగోండి ఇక్కడ 4 భాగాలు ఉన్నాయి కదా, ఈ ఫోల్డింగ్స్ ఉన్న దగ్గర మాత్రమే మనం నడుము కొలత తీసేసుకోవాలి. అటు సైడ్ తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఓపెన్స్ అయిపోతాయి, మిడిల్లో ఓపెన్ అవుతుంది అటు సైడ్ తీసుకుంటే. ఇప్పుడు మనకి ఎంత కావాలి అని చెప్పిన నడుము కొలత 26 ఇంచులు. ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి టేప్ యొక్క స్టార్టింగ్ పాయింట్ అనేది ఇక్కడ పెట్టేసుకొని పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇదిగోండి 4 ఇంచులకి పెడుతున్నా. మనకు కావాల్సింది 26, కానీ 4 ఇంచులకు నేను ఎందుకు పెడుతున్నా అనేది ఒకసారి చూడండి. ఇక్కడ మాత్రం ఇదే ప్లేస్లో పెట్టేసుకొని టేపుని ఈ విధంగా రౌండ్గా జరుపుకుంటూ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా.
ఓకేనా? ఇప్పుడు మనం చుట్టూ రౌండ్గా పెట్టేసుకున్నాం కదా, ఇది ఎంత వచ్చిందో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అంటే 6.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, ఇది ఎన్ని వరుసలు ఉంది మరి? 4 వరుసలు ఉంది. ఒక వరుస 6.5 అంటే 2 కలిపితే 13, మొత్తం కలిపితే 26 ఇంచులు. వావ్, కరెక్ట్గా వచ్చేసింది కదా. సో ఇక్కడ నేను 4 ఇంచులు, తీసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. నాకు ఏ విధంగా తెలుసు అంటే నేను కూడా నాకు ఏం పర్ఫెక్ట్గా తెలియదు, జస్ట్ అందాజ కోసమే నేను 4 ఇంచులు పెట్టుకున్నా, కానీ కరెక్ట్గా సెట్ అయింది. ఒకవేళ మీకు ఈ విధంగా తీసుకున్నప్పుడు సెట్ కాలేదు అంటే ఎక్కువ కానీ తక్కువ కానీ వచ్చిందనుకోండి, సేమ్ ఇదే విధంగా ఇక్కడనే పట్టేసుకొని ఇక్కడ 4 తీసుకున్నాం కదా, 4.5, మళ్ళీ ఇక్కడ పెట్టి 4.5, 4.5, 4.5, 4.5 ఇట్లా తీసుకొని మళ్ళీ కొలుచుకోవాలి. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు ఇది మన నడుము కొలత. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన కింద ఇది వచ్చేసి గేరా కదా, పైన బాడీ అయిపోయిన తర్వాత కింద గేరా యొక్క పొడి ఎంత ఉంది అంటే 29 ఇంచులు అయితే ఉంది. చూడండి, ఇప్పుడు ఈ 29 ఇంచులు తీసేసుకోండి టేప్ పైన. ఇది ఎక్కడ నుండి పెట్టుకోవాలి అంటే ఇక్కడ కదా నడుము కొలత ఇది మనది, ఈ నడుము దగ్గర పెట్టాలి. ఎంతకు పెట్టుకుంటున్నా? 29 ఇంచులు కదా, 30 ఇంచులకి పెడుతున్నా. ఓకే, ఎందుకు అంటే కింద ఫోల్డింగ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, పైన జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, అంటే మొత్తం మనకి ఒక 1 ఇంచు లోపలికి పోతుంది కాబట్టి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకొని 30 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుని ఇక్కడ. అర్థమైంది కదా. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి 30 తీసుకున్న తర్వాత మళ్ళీ టేప్ని ఈ ప్లేస్లో పెట్టండి పైన కార్నర్ దగ్గర. అప్పుడు ఇది ఎంత వచ్చింది, ఇక్కడ మార్కింగ్ ఏ పాయింట్ దగ్గర ఉందో చూడండి, 34 దగ్గర ఉంది. సో మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే ఇదిగోండి నా లెఫ్ట్ హ్యాండ్ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ టేప్ ఇదే ప్లేస్లో పట్టుకోండి, లేదంటే ఎవరినన్నా పట్టుకోమని చెప్పండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి 34 ఇంచులకి మార్కింగ్, 34 ఇంచులకి మార్కింగ్. సేమ్ మళ్ళీ టేప్ అక్కడే ఉండాలి, మళ్ళీ 34 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. టేప్ అనేది స్టార్టింగ్ పాయింట్ అనేది సేమ్ అదే ప్లేస్ ఉండాలి. ఇక్కడ ముడత పడే ఛాన్స్ ఉంటుంది, ఒకవేళ అబ్జర్వ్ చేయకపోతే ముడత పడుతుంది, ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం పెట్టేసుకోవాలి 34 ఇంచులకి. ఓకే, ఇక్కడ మనకి సరిపోవడం లేదు, 34 ఇంచులు సరిపోవట్లేదు. అక్కడ ఏం చేయాలి అంటే అటాచ్ వేయాలి. అటాచ్ ఏ విధంగా వేయాలో చూద్దాం. ఫస్ట్ ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు అక్కడ సరిపోలేదు కదా, అక్కడ పొడుగు సరిపోవట్లేదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, అది అక్కడ జాయిన్ చేయాలి. కన్ఫ్యూజ్ కాకండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకోండి ఈ క్లాత్ మీద, ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని అయిపోతుంది కింది నుండి.
ఇలా కట్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి కింది పార్ట్. ఇక్కడ నేను జాయిన్ చేసి అటాచ్ అయితే చేసేసినాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మనం జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ ఫుల్ సర్కిల్ అని చెప్పినాను కదా, చూడండి ఒకసారి. ఇదిగోండి, ఈ సైడ్కి ఒకటి వచ్చేస్తుంది, ఇది ఒకటి, అదేవిధంగా ఇటు సైడ్కి ఇది వచ్చేస్తుంది. సో ఇవి రెండు కలిపితే మనం ఫుల్ సర్కిల్ అని అయితే అంటాం. సో గేరా అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, మనకి లైనింగ్ వచ్చేసి హాఫ్ సర్కిల్లో ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు క్లాత్ తక్కువ ఉన్నా కూడా మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెండు వరుసలు ఉంది కదా, ఈ రెండు వరుసలు ఉన్నప్పుడు ఆ కార్నర్ వచ్చేసి ఇక్కడికి తీసుకురండి. ఆ కార్నర్ ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, ఓకేనా. ఇంతకుముందు మనం నడుము కొలత ఎంత అనుకున్నాం, 26 ఇంచులు కదా. సేమ్ అదే విధంగా 26 ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి. ఈ మూల దగ్గర అదే విధంగా పెట్టేసుకోండి. ఇంతకుముందు 4 ఇంచులకు పెట్టుకున్నాం కదా, ఇక్కడ సరిపోతుంది అంటే సరిపోదు. ఇదిగోండి 8 ఇంచులకు పెట్టేస్తున్నాం. సేమ్ మళ్ళీ ఇదే ప్లేస్లో పెట్టేసుకొని 8 ఇంచులకి, ఓకేనా. ఇప్పుడు 8 ఇంచులకు పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ ఒక్కసారి ఇది ఎంత వచ్చిందో చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 6.5 ఇంచులు అయితే వచ్చేసింది. 6.5ని మళ్ళీ 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత, 13, 13 2 26 సరిపోయింది. అదేంటి ఇంతకుముందు 4 ఇంచులకే సరిపోయింది అని అంటే అది మనకి ఫుల్ సర్కిల్, ఇది వచ్చేసి హాఫ్ సర్కిల్. సో నడుము దగ్గర డిఫరెన్స్ అనేది ఉంటుంది, ఓకే కదా. నెక్స్ట్ కింద గేరా ఎంత పొడవు కట్ చేసేసుకున్నాం మనం ఇంతకుముందు, 30 ఇంచులకి కట్ చేసేసుకున్నాం, అవునా. ఇదిగోండి సేమ్ ఇక్కడ పెట్టి ఇక్కడ నుండి నేను 29 ఇంచులకి తీసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇది లైనింగ్ కదా, అందుకోసం ఇక్కడ నుండి 29 ఇంచులకి తీసేసుకుంటున్నా. నెక్స్ట్ మళ్ళీ పైకి జరపండి టేపు, పైకి జరిపి ఇక్కడ చెక్ చేసుకుంటే ఎంత వచ్చింది, 37 ఇంచులకు వచ్చేసింది చూడండి. మళ్ళీ ఈ ప్లేస్లో టేప్ మాత్రం సేమ్ అదే విధంగా పెట్టేసుకొని 37 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటాం. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇది కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఈ ప్లేస్లో కూడా క్లాత్ తక్కువైపోయింది కదా, ఇది వచ్చేసి ఇక్కడ జాయింట్ వేసేసుకోండి. ఇదిగోండి ఈ బొద్దు పాట అక్కడ కూడా బొద్దుపాటికి ఈ బొద్దుపాటు ఈ బొద్దుపాటు కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, మనం కరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి పైన మనకి గేరా పాట ఏ విధంగా చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. దీన్ని మనము హాఫ్ సర్కిల్ అంటాం. ఇంతకుముందు వచ్చేసి మనకి ఫుల్ సర్కిల్ అంటే ఏదైతే డబుల్ అవుతుంది అదేమో ఇదేమో సగం ఉంటుంది అందులో. సో ఇది మన లైనింగ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా మనం క్లియర్గా చూద్దాం.
సో ఇక్కడ స్టిచ్చింగ్ వీడియో అనేది నేను ఫాస్ట్గానే చెప్తాను చూడండి. నార్మల్గా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకున్న తర్వాత మనము డాట్స్ అయితే స్టిచ్ చేయాలి. ఇది డాట్స్ వెనకాల భాగం ముందు భాగం రెండింటికి స్టిచ్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇది చిన్నపిల్లలది, నార్మల్గా డాటెడ్ ఫ్రాక్ స్టిచ్ చేసినాం కాబట్టి. ఒకవేళ పెద్దవాళ్ళకైనా డాటెడ్ ఫ్రాక్ సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. భుజాలు జాయిన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన కింద గేరా పాటుకు వచ్చేస్తే కింద గేరా అనేది మనకు జాయింట్ అయితే పడుతుంది కదా ఇంతకుముందు మనం కట్ చేసేసుకునేటప్పుడు, ఆ జాయింట్స్ అయితే ఫస్ట్ అటాచ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ ఉంటే కట్ చేసేసుకొని కింద డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. సారీ, ఎందుకంటే ముడతలు రాకుండా కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఒక సైడ్కి జాయింట్ పడ్డది కదా, అవి కూడా సైడ్కి జాయింట్స్ అంటే నాలుగు సైడ్లు జాయింట్స్ అయితే పడతాయి కదా మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మనకి ముందు వైపు వెనకాల వైపు అవి ఒకసారి చెక్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైనుండి ఒకసారి ఐరన్ చేసేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి మనకి నాలుగు సైడ్లు స్టిచ్ పడుతుంది కదా, నాలుగు సైడ్లో జాయింట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనకి కింది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నడుము కొలుతుంటుంది చూడండి, నడుము దగ్గర రెండింటిని జాయిన్ చేసేసుకోండి. చూడండి ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క నడుము కొలత లైనింగ్ నడుము కొలత జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇది మన బాడీ పార్ట్కి స్టిచ్ వేసేసుకోండి. బాడీ పార్ట్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రాక్కి. ఇక్కడ బాడీ వరకు బాడీ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి స్టిచ్ వేసేసినాను. ఇక్కడ రెండు స్టిచ్లు కానీ మూడు స్టిచ్లు కానీ వేసేసుకోండి. చూడండి మన బాడీ స్టిచ్ కంటే హాఫ్ ఇంచ్ కిందికి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసేసుకొని కేవలం లైనింగ్ దగ్గర మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ అబ్జర్వ్ చేస్తే అక్కడ మీకు కుట్టు అనేది కనబడుతుంది. ఆ కుట్టు దగ్గర నుండి కిందికి మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకోవాలి. కానీ మనలో చాలామంది ఏం చేస్తారు, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఫ్లేర్ అనేది మంచిగా కనబడదు, అంటే కింద గేరా అనేది సరిగ్గా రాదు. అందుకోసం ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనకి విప్ వేసుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది ఒకవేళ లూజ్ కావాలి అనుకున్నా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఆ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ లైనింగ్ వచ్చేసి ఇదిగోండి ఇటు సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ ఇక్కడ మనకైతే ఖర్చు ఉంది కాబట్టి నేను డైరెక్ట్ స్టిచ్ వేసినాను. ఒకవేళ పోగులు ఉన్నాయనుకోండి దాన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి.
అదేవిధంగా రెండు సైడ్లో కూడా స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మనకి గేరా అనేది ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.